ఈ గ్లాస్తో నేను చారుపొడి తయారు చేస్తున్నాము. చూడండి, ఇది కాల్ కేజీ పైన ఉంటుంది గ్లాసు. ఈ గ్లాస్ నిండా జీలకర్ర తీసుకున్నాను. దీన్ని నీట్గా చేసుకొని వన్ అవర్ ఎండలో పెట్టుకున్నాను. ధనియాలు కూడా సేమ్ అండి, ఆ గ్లాస్ కొలతతోనే తీసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, మిరియాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. మంచి ఏ వన్ క్వాలిటీతో ఉండేటివే తీసుకోండి, ఎందుకంటే నాసిరకం మిరియాలు వేస్తే రసం టేస్ట్ ఉండదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇది కూడా ఆ సేమ్ మీకు చూపించాను కదా, ఆ గ్లాస్ కొలతనే. తర్వాత ఉద్దిబ్యాళ్ళు చూడండి, ఉద్దిబ్యాళ్ళు కూడా సేమ్ ఆ గ్లాస్ కొలతనే ఉద్దిబ్యాళ్ళు కూడా తీసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి అండి, నేను ఆ గ్లాసు కొలత తగ్గట్టు హాఫ్ కేజీ ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు కొంచెం తక్కువ తీసుకుంటే కాల్ కేజీ తీసుకోండి. నా నాకు సరిపడు తీసుకున్నాను. కరేపాకండి బాగా కడిగి నీట్గా గాలికి ఆరబెట్టేసాను. చూడండి ఎలాగుందో, ఇంత పర్ఫెక్ట్గా ఉంది. ఇది నీడకే ఆరాలి, ఎండకేయకూడదు. చూడండి ఈ విధంగా ఆరితే చాలు. సేమ్ అండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఏ గ్లాస్ అయితే తీసుకొని అన్నీ కొలతేసుకున్నామో, మిర్చి అయితే హాఫ్ కేజీ, ఇది మటుకు ఫోర్ గ్లాసెస్ అవుతుంది. ఫోర్ గ్లాసెస్ కరేపాకు. ఇది ఇది మొగ్గ అంటారండి, ఇది రాతి పువ్వు అంటారు. ఇది వచ్చేసి నేను ఇవి ఎక్కువ వేసుకోకూడదు. నేను అర్ధ కేజీ మిర్చికి గాను రెండు పీసులు రోంత ఇది వేసుకుంటున్నాను. ఇది వేసుకుంటేనే రసం పొడికి టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాము.
కొంచెం నూనె, ఒక స్పూను, రెండు.
మిరియాలు వేయించుకుందాము. మీడియంలో పెట్టుకొని చిన్న శాకానికి మిరియాలు బాగా చిటపటలాడేలాగా కలుపుతూ ఎంచుకోవాలి. చూడండి చిటపటలాడుతున్నాయి, ఇంకా రొంత వేగాలి, రోస్ట్గా ఎంచుకోవాలి. చూడండి ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలి. తీసి ఇట్లా ప్లేట్లో వేసేసుకున్నాము. మళ్ళా కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాము. వేసుకొని జీలకర్ర వేసేస్తున్నామండి. జీలకర్ర కూడా మీడియంలోనే. చూడండి చిన్న శాకానికి వేయించుకుంటూ ఉండాలి, కొంచెం కలుపుతూ ఉండాలి.
సన్న మంట, సన్న మంటలు, చిన్న శాఖ.
బా మంచి స్మెల్ వస్తుందండి. ఇంక ఇప్పుడు మనం దీన్ని తీసేస్తాం. జాగ్రత్తగా తీసుకోండి, చేయి కాలుతుంది. ఆ మిరియాలు వేసాం కదండి, ఆ ప్లేట్లోనే వేసుకుందాం.
అదే కడాయిలోనే మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాము. ఉద్దిబ్యాలు వేసేస్తున్నామండి, అవి కూడా వేయించుకుందాం. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోవద్దండి, టూ టేబుల్ స్పూనే వేసుకోండి.
ఎర్ర గానిలేంగా.
చూడండి ఉద్దిగుండ్లు ఎంత దూరగా రెడ్డిష్ కలర్ వచ్చాయి. తీసి పక్కన వేసుకుందాం. చూడండి దాంట్లో మనము జీలకర్ర మిరియాలు వేసాం కదా, దానిపైనే వేసుకున్నాము. చూసారా, ఇలా వేయించి పెట్టుకోవాలా పక్కన. మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాము. ధనియాలండి సేమ్ అలాగే చిన్న శాకానికి వేయించుకోవాలి. రసం పొడికి మెయిన్ ఈ వేయించడంలోనే ఉంటుందండి. ఎంత ఓపికగా వేయించుకుంటే పొడి అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి ధనియాలు కూడా వేగిపోయాయి. దాంట్లోకి ఇవి కూడా తీసేస్తున్నాము. చూడండి ఇట్లా అన్నీ రోస్ట్గా వేయించుకోవాలి. వేయించుకొని ప్లేట్లో పెట్టుకున్నాము. అదే బాణీలో మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాము. చెప్పాను కదండి, రాతి మొగ్గ, రాతి పువ్వ, మరాఠీ మొగ్గ కూడా కొంచెం ఆయిల్లో వేయించుకోవాలి. వేగిపోయినాయండి, ఇవి కూడా తీసుకుందాము. నీట్గా తీసి దీంట్లోనే వేసేసుకుంటున్నాం. మళ్ళీ అదే కడాయిలోన మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాం. చూడండి ఆయిల్ క్వాంటిటీని నేను చూపిస్తున్నాను, అంతే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాము. అది కరివేపాకు ఎక్కువ ఉంటే రెండు భాగాలుగా వేయించుకోండి, తక్కువ ఉంటే ఒక్కసారికే చాలు, బాగా వేగాలి. మాకు సరిపోయింది.
ఇబ్బంది పెట్టుకుంటే.
చూడండి కరివేపాకు కూడా అట్లా రెడ్ కలర్ రావాలి. చూడండి ఎంత కలర్ చేంజ్ అయిందో. తీసేద్దాము, తీసేస్తామండి. అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకుంటున్నాము. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఉంటుంది. మిర్చి వేసేస్తాము దాంట్లో. మిర్చిని మార్చకుండా మాడిపోకుండా బాగా వేయించుకోవాలి.
చూడండి, మిర్చి కూడా బాగా ఏగిపోయింది. ఇట్లా కలర్ రావాలి. ఇప్పుడు మిర్చి ఇలాగే పెట్టేస్తున్నాను. ఇంకా ఎక్కడైనా ఏగకపోతే ఆ వేడికి ఏగుతుంది. చూసారు కదా, ఇవి కూడా నీట్గా ఫ్యాన్ కింద పెడుతున్నానండి. చల్లగా అయిపోవాలి, పూర్తిగా చల్లగా అయిపోవాలి. అట్లయితేనే మిక్సీకి బాగా పడుతుంది. చూడండి, మన రసం పొడికి ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, చల్లార్చాయి, చల్లగైపోయాయి. దీన్ని జార్లోకి కొన్ని కొన్నిగా వేసుకొని ఇటుపక్క మనము దినుసులన్నీ వేయించుకున్నాం కదండి, ఇవి కూడా దాంట్లో యాడ్ చేసి కొంచెం కొంచెంగా మిక్సీకి వేసుకోవాలి. నేను వేసాక చూపిస్తాను.
రసం పొడి
చూడండి, మన రసం పొడి రెడీ అయిపోయింది. నీట్గా కావాలంటే మీరు జల్లి పోసుకోవచ్చు. జల్లి పోస్తే ఇంకా స్మూత్గా బాగా వస్తుంది.
మెత్తగా కావాలనుకుంటే.
చూ వేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నాదైతే మంచి స్మెల్ వస్తుందండి. మేము చెప్పిన పక్కా కొలతలతో మీరు ఏ విధంగా ట్రై చేశారంటే రసం పొడి చాలా బాగుంటుంది. ఇది బాగా నిల్వ కూడా ఉంటుందండి, ఏం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత బాగుందో. నాకైతే భలే కుదిరిందండి ఈసారి రసం పొడి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.